హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడొచ్చు మా పీజీలో నిన్న ఆమ్లెట్లు అయితే వేశారు. ఇవి నేను చేసుకున్న ఆమ్లెట్లు అనుకుంటారేమో, కాదండి. మా పీజీ ఓనర్ అమ్మాయిల పీజీకి అబ్బాయిల పీజీకి అయితే చేశాడు. నేను అప్లోడ్ చేసే మా పీజీ వీడియోస్ ఏదో ఒకటి చూసే ఉంటారు. మరి ఇలాంటి ఫుడ్ పెడుతుంటే మా పీజీలో వీడియోస్ తీయకుండా ఎలా ఉంటాను చెప్పండి. బెంగళూరు మారతహల్లిలో ఏ పీజీలో దొరకని ఫుడ్ మా పీజీలో దొరుకుతుంది. ఇది చాలా సార్లు అయితే చెప్పాను. మా పీజీ ఓనర్ పెట్టే ఫుడ్ చూసి చాలా మంది ఫ్యాన్స్ అయితే అయిపోయి పీజీలో అయితే జాయిన్ అయిపోయారు. ఇక్కడ పెట్టినన్ని స్పెషల్ ఐటమ్స్ మీరు బెంగళూరులో అలాగే హైదరాబాద్ లో ఎక్కడా చూసుండ్రు. ఇలా వీడియో అప్లోడ్ చేయగానే అలా వైరల్ అయితే అయిపోయి 3-4 మిలియన్ వ్యూస్ అయితే కొట్టేస్తుంది. ఇంక ఇలా కాదురా అని చెప్పేసి ఫుడ్ ని ఎక్స్ప్లోర్ చేయడానికి ఒక పేజ్ అయితే పెట్టేశా. అందులో ప్రమోషన్ వీడియోస్ ఏమో గానీ సగం కంటే ఎక్కువ మా పీజీ వీడియోసే ఉంటాయి. వీడియో కింద ఫేక్ రా అని చెప్పేసి కామెంట్ చేస్తున్నారు కదా, వాళ్ళందరూ ఈ పేజ్ అయితే ఓపెన్ చేసి చూడండి. పీజీలో పెట్టే స్పెషల్ ఐటమ్ ప్రతి వీడియో ఉంటుంది. మీ పీజీలో కూడా ఇలాంటి ఫుడ్ పెట్టాలంటే ఈ వీడియోని మీ పీజీ ఓనర్ అయితే షేర్ చేయండి. నార్మల్ గా చికెన్ కర్రీ అన్ని పీజీలో అయితే చేస్తారు, కానీ వెజ్ కోడితో చికెన్ పకోడా చేసే పీజీకి ఒక రేంజ్ ఉంటుంది.